శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ ప్రపంచంలోకెల్లా వీళ్ళే అత్యంత ధనవంతులైన రాసుల వారు. ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు వీరి యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగోబనున్నది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులుగా అవ్వబోతూ ఉన్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణం చేత ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయం ఈ రాసుల వారికి అత్యంత లాభదాయకంగా ఉండబోతుంది. ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వీరికి ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. పెద్ద పెద్ద లాభాలు, ధన లాభాలు, శుభయోగాలు అనేవి ఈ రాసుల వారికి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ రాసుల వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం వీరికి అద్భుతంగా ఉండబోతుంది. ఇక తెలుసుకుందాం అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి రాసుల వారి గురించి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో 2024వ సంవత్సరం నుండి 2050 వరకు ఏ ఏ రాసుల వారికి లక్ష్మీదేవి కటాక్షంతో వారు లక్ష్మీ కటాక్షాన్ని పొందబోతున్నారో అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాల వలన ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు జ్యోతిష చక్రంలోని ఈ రాసుల వారికి ఎంతో యోగదాయకంగా ఉండబోతుంది. ఈ కారణం చేత ఈ రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వీరి యొక్క ఆనందం అంబరాన్ని తాకుతుంది. ఇక ప్రతి వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తు తెలుసుకోవడానికి ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితాలలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎంతో ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం చేత మన దైనందిన జీవితంపై ప్రభావాలు చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాసుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి గ్రహాలలో ఒక సంయోగం అనేది ఏర్పడబోతుంది. అందుచేత స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ద్వాదశ రాసుల్లోని కొన్ని రాసుల జాతకులకు వారి యొక్క అదృష్టాన్ని ఒక వెలుగు వెలుగబోతున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చేత ఈ రాశి జాతకులకు ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఏదైతే ఉంటుందో అది వీరికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాశి జాతకులకు వీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఎవరి మీదనైతే ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం ఏర్పడడం వలన ఈ రాశుల వారి యొక్క అదృష్టం స్వయంగా ఆ లక్ష్మీదేవి వెలుగులు నింపబోనున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు వీరికి అనేక ప్రకారాల చేత ధన లాభాలు కలిగేటటువంటి ఎన్నో యోగాలు అనేవి సిద్ధించబోతాయి. ఇక ఈ మహా సంయోగం ఏర్పడడం వలన ఈ రాశి జాతకులకు అధికమైన ధన లాభాలు ఈ సమయంలో కలుగుతాయి. ఇక తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు భాగ్యవంతులు అవుతున్నటువంటి రాశుల వారు ఎవరు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఏ ఏ రకాల శుభయోగాలు అనేవి ఈ రాశుల వారికి సిద్ధించబోతున్నాయి మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక అందులో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో మీకు అన్ని రకాల ధన లాభాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు మీకు సిద్ధించబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఇప్పటివరకు ఉన్నాయో ఆ సమస్యలను కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక మీ యొక్క సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు. ఇక మీకు ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తున్నాం. మీరు ఏ పనులు మొదలుపెట్టేటప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని మనసులో స్మరించుకొని పనులను ప్రారంభించినట్టయితే ఆ పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయని చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని పై అధికారులు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. ఇక తెలుసుకుందాం ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతమైన లక్ష్మీ కటాక్షాన్ని అందుకోబోతున్న తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయం వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. ఇక లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, ధన లాభాలు అనేవి సిద్ధించబోతాయి. ఇక ఉద్యోగస్తులు పనిభారంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి. ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క వ్యాపారాలు అభివృద్ధి పాటలు నడుస్తాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రయత్నాలు అనేవి అద్భుతంగా సిద్ధిస్తాయి. వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తదుపరి రాశి తులారాశి. తులారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితంలో మాధుర్యంతో నిండిపోతుంది. అలాగే ఆనందంగా సంతోషంగా మీ యొక్క జీవితాన్ని గడుపుతారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. అదేవిధంగా ఆకస్మిక ధనలాభాలు కలిగేటటువంటి యోగాలు మీకు ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు శుభమే కలుగుతుంది. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఆఫీసుల్లో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇక ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా కొంచెం ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. వచ్చేటటువంటి ఈ సమయాన్ని అస్సలు విడిచిపెట్టుకోకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఇక ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు మీకు అత్యంత భాగ్యవంతమైన సమయంగా ఉండబోతూ ఉంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అపారమైన కృపా దృష్టి మీ మీద ఈ సమయంలో కలగబోతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు దూరమైపోతాయి. ఇక ఈ సమయం మీరు పనిచేస్తున్న పని ప్రదేశంలో అపారమైన సత్ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉన్న ధనానికి, డబ్బుకు సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. ఈ సమయంలో సింహరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు కలుగుతాయి. డబ్బులు సంపాదించుకోవడానికి అనేక మార్గాలు మీకు ఎదురవుతాయి. ఇక మీరు చేస్తున్న పని ప్రదేశంలో ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి ధనానికి సంబంధించిన అన్ని మార్గాలు తెరుచుకుంటాయి. సింహరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయంలో ఉద్యోగాలలో పదోన్నతులు, అలాగే వేతన వృద్ధి అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో మీకు పెద్ద పెద్ద లాభాలు కలిగే యోగాలు సిద్ధించబోతూ ఉన్నాయి. ఆకస్మిక ధనలాభాలు ఈ సమయంలో సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో సంతోషం నిండి ఉంటుంది. మహాలక్ష్మీదేవి యొక్క అద్భుతమైన కృపా కటాక్షాలు సింహరాశి వారికి ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అపారంగా ఉండబోతున్నాయి. ఇక సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో సింహరాశి జాతకులకు ఈ సమయం ఎంతో భాగ్యవంతమైన సమయంగా ఉండబోతుంది. వచ్చిన ఈ సమయాన్ని ఒడిసి పట్టుకొని వినియోగించుకోవాలి. ఇక తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ఈ సమయం ఎంతో యోగదాయకంగా సమయంగా ఉండబోతోంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ 2024వ సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం కుంభరాశి వారికి ఎంతో యోగదాయకంగా, ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఇక గతంలో ఏమైనా పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉంటాయో ఆ ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో వారు పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. అలాగే మీ పై అధికారులు మీ పనితీరుకు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ డెవలప్మెంట్ మీద ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఎంతైనా ఉండాలి. ఇక 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 2024 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు అపారమైన లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఈ 5 రాశుల వారికి సిద్ధించబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.